నమస్తే అందరికీ, స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం ఒక చిన్న ఆకుకూర కానీ ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగకరమైన పుదీనా గురించి మాట్లాడుకుందాం. పుదీనా అంటే చాలా మంది మంచి వాసన కలిగిన ఆకులు మాత్రమే అనుకుంటారు. కానీ పుదీనాలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఇప్పుడు వీడియోలో పుదీనా యొక్క ఉపయోగాలు మరియు దాని యొక్క ఆరోగ్య రహస్యాల గురించి తెలుసుకుందాం. అసలు పుదీనా అంటే ఏమిటి? దీని చరిత్ర మరియు పరిచయం. పుదీనా ఒక మొక్క. అందులో ఉండే ఆకులు మెంథాల్ వాసనతో ప్రసిద్ధి. ఇది ప్రపంచవ్యాప్తంగా వాడుకునే అత్యంత ప్రాచీన సేంద్రియ ఔషధ మొక్కల్లో ఒకటి. గ్రీక్, రోమ్, చైనా వంటి దేశాల్లో వేలాది సంవత్సరాలుగా పుదీనాను వాడుతున్నారు. భారతదేశంలో కూడా ఇది వంటల్లో, ఔషధాల్లో తరచుగా వాడబడుతుంది. పుదీనాలో ఉండే పోషకాలు. పుదీనాలో vitamin A, vitamin C, vitamin B6, iron, magnesium, potassium, fibre, anti ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మన శరీరాన్ని బలంగా ఉంచడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. పుదీనాలో ఉండే విటమిన్ ఏ శరీరానికి అత్యంత అవసరమైన విటమిన్లలో ఒకటి. కళ్ళ ఆరోగ్యానికి ఇది ముఖ్యమైనది. రాత్రివేళ దృష్టి సమస్యలు, డ్రై ఐ వంటి సమస్యలకు ఇది సహాయపడుతుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మొటిమలు తగ్గించడంలో సహాయపడుతుంది. విటమిన్ సి శరీరంలోని యాంటీ ఆక్సిడెంట్లను పెంచుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మానికి నిగారింపు తీసుకొస్తుంది. విటమిన్ B6 మెదడు ఆరోగ్యానికి సహాయపడుతుంది. మనోధైర్యం మెరుగవుతుంది. మూడ్ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. ఐరన్ శరీరంలో హిమోగ్లోబిన్ తయారీలో కీలక పాత్ర పోషిస్తుంది. రక్తహీనత నివారణకు ఉపయోగపడుతుంది. దెబ్బలు తగిలినప్పుడు గాయాల మానికకు వేగంగా సహాయపడుతుంది. మెగ్నీషియం నాడీ మండల వ్యవస్థకు మద్దతునిస్తుంది. ఎముకలు బలంగా ఉండేందుకు చాలా అవసరం. శరీర శక్తి నిలుపుకునేందుకు సహాయపడుతుంది. ఈ పుదీనాలోని పొటాషియం రక్తపోటుని నియంత్రించడంలో సహాయపడుతుంది. హృదయ స్పందన సమతుల్యం చేయడంలో అవసరం. పుదీనాలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను శుభ్రంగా ఉంచుతుంది. అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. బరువు తగ్గే వారికి ఇది చాలా మంచిది. న్యూట్రిషనిస్ట్ సూచించే పోషక పదార్థం. పుదీనాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీర కణాలను ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడతాయి. క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధుల రిస్క్ ను తగ్గిస్తాయి.
ఇవి మొత్తం కలిపితే పుదీనా ఒక చిన్న ఆకుకూర అనిపించినా ఇందులో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలు ఎంత గొప్పవో మనం అర్థం చేసుకోవచ్చు. పుదీనాలో ఉండే గుణాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. కడుపులో వాయువు, అజీర్తి, గ్యాస్ సమస్యలను తొలగిస్తాయి. పుదీనాను ఉపయోగించి తయారు చేసిన టీ, జ్యూస్లు జీర్ణాశయాన్ని తేలికపరుస్తాయి. ఇవి ఎందుకు జరుగుతుందంటే పుదీనా శరీరంలో మసాజ్ లాగా పనిచేస్తుంది. కడుపు మసిలాడటం వల్ల ఆ భాగంలో రక్త ప్రసరణ మెరుగవుతుంది. శ్వాస సంబంధ సమస్యలకు పుదీనా. పుదీనాలోని మెంతాల్ శ్వాస మార్గాలను శుభ్రపరుస్తుంది. ఆస్తమా వంటి శ్వాస సంబంధ వ్యాధులు కలవారికి ఇది మంచి సహాయకారి. పుదీనా ఆకులను ఉడికించి దాని వాసనతో సైనస్ సమస్యలపై ఉపయోగిస్తారు. పుదీనా మరియు మానసిక ఆరోగ్యం. పుదీనా వాసన మన మానసిక ఆవేశాన్ని తగ్గిస్తుంది. ఒత్తిడి, ఆందోళన, మైగ్రేన్ వంటి సమస్యలకు ఇది సహాయపడుతుంది. పుదీనా ఆయిల్ను మస్తకంలో వేయించి మర్దనం చేస్తే తలనొప్పులు తగ్గుతాయి. పుదీనా టీ తాగడం వల్ల మానసిక శాంతి, ఫ్రెష్గా ఉండటానికి సహాయపడుతుంది. చర్మ సంబంధ ఆరోగ్య ప్రయోజనాలు. పుదీనా చర్మానికి చల్లదనం అందిస్తుంది. మొటిమలు, చర్మ దద్దుర్లు తగ్గించడంలో సహాయపడుతుంది. పుదీనా జ్యూస్ని ముఖానికి ఉపయోగిస్తే చర్మం మెరుగుపడుతుంది. పుదీనా పేస్ట్తో హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్ తయారు చేసి వాడచ్చు. బరువు తగ్గడంలో పుదీనా పాత్ర. పుదీనాలో ఉండే ఫైబర్ మెటబాలిజం పెంచి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. పుదీనా జ్యూస్, లెమన్, తేనె కలిపి తీసుకోవడం బరువు తగ్గడంలో చాలా ఫలితం చూపుతుంది. ఆకలి తగ్గించడం వల్ల ఎక్కువ తినకుండా సహాయపడుతుంది. వంటల్లో పుదీనా వాడకాలు. సలాడ్స్, కూరలు, చట్నీలు, పచ్చడి, సూప్లు, పండ్లు తినేటప్పుడు పుదీనాను చేర్చవచ్చు. పుదీనా పరాటాలు, పుదీనా పులుసు, పుదీనా పచ్చడి అనేవి చాలా రుచికరమైన వంటకాలు. పుదీనాను తింటే శరీరం ఫ్రెష్గా ఉంటుంది. పుదీనాకు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు. పుదీనాను ప్రాచీన కాలంలో కూడా ఔషధంగా వాడారు. పుదీనా వాసన వల్ల మన మెదడు ఉత్సాహవంతంగా ఉంటుంది. మింట్తో సహజంగా శ్వాస దుర్గంధం తొలగుతుంది.
ఈ విధంగా పుదీనా మన ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైన ఆకుకూర. ప్రతిరోజు మన డైట్లో కొంత పుదీనాను చేర్చుకుంటే మీరు ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉండగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్యపరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.